ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం. మేషరాశి వారికి నా నమస్కారాలు. నమస్కారం స్నేహితులారా. ఓం నమో వెంకటేశాయ. స్నేహితులారా, మనల్ని మనం నమ్ముకున్న వాళ్లే మనకు శత్రులయ్యారు, మన మీద విషం జిమ్ముతున్నారు. అవును స్నేహితులారా, ఒకసారి ఆలోచించి చూడండి. నీ అతిపెద్ద బలహీనత నీ దగ్గరి వాళ్లే అయ్యారు. ముఖంపై తీయటి మాటలు, కానీ గుండెల్లో మాత్రం ద్వేషం, విషం నుండి ఉంటాయి. నీ ప్రతి మాట, నీ ప్రతి రహస్యాన్ని వాళ్ళు నీకు వ్యతిరేకంగా ఆయుధంగా మార్చుకుంటున్నారు. గుర్తుంచుకో, సొంత వాళ్లే మోసం చేస్తే ఆ గాయం చాలా లోతుగా ఉంటుంది. ఇప్పుడు ఆట మారిపోయింది. అసలు ముఖం బయటపడుతుంది. ఎవరికి నువ్వు ఆశ్రయం ఇచ్చావో వాళ్ళ నీ వేళ్లను నరికేస్తున్నారు. జాగ్రత్తగా ఉండు, లేకపోతే ఈ మోసం ఎంత భయంకరంగా ఉంటుందంటే తేరుకోవడానికి కూడా సమయం ఉండదు. మరియు స్నేహితులారా, మనం వీడియోలోకి వెళ్లే ముందు శ్రీ వెంకటేశ్వర స్వామి నిజమైన భక్తులు ఎవరైతే ఉన్నారో వారు భక్తి శ్రద్ధలతో మనస్ఫూర్తిగా ఒక లైక్ చేసి అలాగే కామెంట్ సెక్షన్ లో ఓం వెంకటేశాయ నమః అని కామెంట్ చేయండి. ఇలా చేయడం ద్వారా ఆ స్వామి వారి ఆశీర్వాదం మీపై ఎల్లప్పుడూ ఉంటుంది మరియు మీ కుటుంబం సుఖ సంతోషాలతో నిండిపోతుంది. స్నేహితులారా, నిజంగా ఈ రహస్యాన్ని తెలుసుకోవాలంటే ఈ వీడియోని పూర్తిగా చూడండి, మధ్యలో వదిలేయకండి. ఎందుకంటే ఈ హెచ్చరికను నిన్ను కాపాడగలదు. ఒకవేళ ఇది నిజమని నీకు మనస్ఫూర్తిగా అనిపిస్తే లైక్ చేసి కామెంట్ సెక్షన్ లో జై దుర్గామాత అని కామెంట్ చేయండి. ఎందుకంటే ఇలాంటి హెచ్చరికలు నీకు మొదటిగా చేరాయి. ఎందుకంటే నీ సొంత వాళ్లే శత్రులైతే వాళ్లే అత్యంత ప్రమాదకరమైన వాళ్ళు. బయటి శత్రువు ముందు నుంచి దాడి చేస్తాడు, కానీ లోపలి శత్రువు వెనక నుంచి పొడుస్తాడు. అందుకే ఈ రోజు నీకు అతిపెద్ద సమస్య బయటి నుంచి కాదు, నీ దగ్గరి వాళ్ల నుంచి రాబోతుంది. నీతో కలిసి కూర్చొని నీతో నీ మాటలు విన్న వాళ్లే నీ వెనక నుంచి హేళన చేశారు, నిన్ను అవమానించారు, నీ గురించి నిప్పులు పుట్టించారు. విను, వాళ్ళ మాటలు విషం కంటే ప్రమాదకరమైనవి. వాళ్ళ నాలుక అగ్ని లాంటిది. అది నీ పేరు, నీ గౌరవం, నీ శ్రమను మొత్తం కాల్చివేయగలదు. నీ శత్రువులు ఇప్పుడు దాగి ఉండడం లేదు. నీ నమ్మకాన్ని ఆసరాగా తీసుకొని నిన్ను పడగొట్టడానికి ప్రయత్నిస్తున్నారు. ఈ విషయం నీకు ఆ రోజు అర్థమవుతుంది, ఎప్పుడైతే నీ నమ్మకం అతిపెద్ద ఆయుధంగా మారి నీకు వ్యతిరేకంగా నిలబడుతుందో అప్పుడు. కానీ భయపడకు, ఎందుకంటే ఈ హెచ్చరిక నీకోసం మాత్రమే. ఇప్పుడు నువ్వు ఎవరు నిజమో, ఎవరు నకిలీదో గుర్తించగలిగితే నువ్వు ఈ మోసం నుంచి బయటపడతావు. ఈ సత్యాన్ని తెలుసుకునే ముందు వీడియోని వదిలి వెళ్ళవద్దు, లేకపోతే బాధపడవలసి ఉంటుంది. మరియు స్నేహితులారా, ఎవరిని నువ్వు సొంతం అనుకున్నావో వాళ్లే ఇప్పుడు నీ వినాశనానికి కారణం కాబోతున్నారు. ఒకసారి ఆలోచించి చూడు, నువ్వు ఎవరిని నమ్మావు, ఎవరి భుజాలపై తలపెట్టి నీ రహస్యాలు చెప్పావు? ఇప్పుడు అవే రహస్యాలు, అవే మాటలు నీకు వ్యతిరేకంగా ఆయుధాల్లాగా మారాయి. నీ సొంత వాళ్ల మోసం అత్యంత భయంకరమైన విషం లాంటిది. బయటి శత్రువు ముందు నుంచి దాడి చేస్తాడు, కానీ లోపలి శత్రువు నీ నమ్మకం పేరుతో నిన్ను నాశనం చేయడానికి కుట్ర చేశాడు.
వాళ్ళ నాలుకపై తీయదనం ఉంటుంది, కానీ గుండె లోపల ద్వేషం అనే అగ్నిపర్వతం రగులుతూ ఉంటుంది. నువ్వు వాళ్ళు నీ స్నేహితులు అనుకున్నావు, కానీ నిజానికి వాళ్లే నీ పతనానికి అతిపెద్ద కారణం అవుతున్నారు. వాళ్ళు నీ దారిలో ముళ్ళు వేశారు, నీ వెనకాల వల వేస్తారు, నువ్వు మళ్ళీ లేవలేని చోట నిన్ను పడేస్తారు. గుర్తుంచుకోండి, ఇది కేవలం మోసం కాదు, నీకు ఒక పరీక్ష లాంటిది. ఎందుకంటే సొంత వాళ్లే వెనక నుంచి పొడిస్తే మనిషి గుండె, అతని ఆత్మ, అతని నమ్మకం అన్నీ కూడా విరిగిపోతాయి. కానీ నువ్వు విరిగిపోకూడదు. నువ్వు గుర్తించాలి, నీ చుట్టూ ఉన్న వాళ్ళు ఎవరు నవ్వుతూ నీతో కలిసి ఉంటారు, కానీ లోపల నీ వినాశనాన్ని సంబరం చేసుకుంటారు. వాళ్ళ ముఖాలపై అమాయకత్వం ఉంటుంది, కానీ కళ్ళల్లో మాత్రం కుతంత్రాలుంటాయి. వారి మాటలు తీయగా ఉంటాయి, కానీ ఉద్దేశాలు విషపూరితమైనవి. వాళ్ళ మాటలు నీ కోసం చప్పట్లు కొడతాయి, కానీ అదే సమయంలో నీ వెనక నీపై విషం చిమ్ముతాయి. అత్యంత ప్రమాదకరమైన విషయం ఏమిటంటే నువ్వు వాళ్ళను నీకు చాలా దగ్గరగా చేసుకున్నావు. ఇప్పుడు వాళ్ళ నుంచి తప్పించుకోవడం కూడా సులభం కాదు. నీ ప్రతి బలహీనత, ప్రతి రహస్యం, ప్రతి తప్పు అన్నీ వాళ్ళకు తెలుసు. అవే విషయాలు నిన్ను ముంచడానికి ఉపయోగించబడతాయి. జాగ్రత్తగా ఉండు, లేకపోతే ఒక పెద్ద ఎత్తుగడతో నీ దగ్గర ఉన్నంత పోతుంది. నీ కలలు, నీ శ్రమ, నీ గౌరవం అన్నీ కూడా. కానీ అవును, ఈ హెచ్చరిక నువ్వు మనస్ఫూర్తిగా వింటే నువ్వు బయటపడతావు. ఎందుకంటే దేవుడు ఎవరిపైన పడేస్తే ముందు హెచ్చరిక ఇస్తాడు, తద్వారా వాళ్ళు తేరుకోవడానికి ఒక అవకాశం కూడా ఇస్తాడు. ఈ వీడియో అదే అవకాశం లాంటిది. విను. ఒకవేళ నీ నమ్మకం శత్రులకు ఆయుధంగా కాకూడదని నిజంగా కోరుకుంటే ఇప్పుడే ఈ వీడియోను పూర్తిగా చూడండి. ఎందుకంటే చివరిలో నీకు అసలు ద్రోహి ఎవరో తెలుసుకునే సంకేతాలు కూడా ఉన్నాయి. మరియు స్నేహితులారా, ఇప్పుడు సత్యాన్ని ఎదుర్కోవాల్సిన సమయమైతే వచ్చింది. ఎన్నో ఏళ్లుగా నీతో ఉన్నట్టు నటిస్తూ నీ వినాశనానికి అసలైన మూలకంగా ఉన్న శత్రువు ఈ రోజు అతని నిజం బయటపడింది. ఇప్పుడు అతని నీ జీవితం నుండి బయటకు తీసేయాల్సిన సమయం వచ్చింది. ఈ ఆట ఇప్పుడు ముగియబోతుంది. ఎవరి ముఖాన్ని నవ్వుతో నమ్మావో, ఎవరితో నీ సుఖ దుఃఖాలు పంచుకున్నావో, ఎవరైతే నీకు అత్యంత దగ్గరివాడు అని అనిపించారో వాడే నీ అతిపెద్ద శత్రువు అని తేలింది. ఆలోచించు, ఎన్నిసార్లు నీ వైఫల్యాలకు విధిని నిందించావు, ఎన్నిసార్లు నీతో నువ్వే అన్నావు బహుశా నీ శ్రమలో ఏదైనా లోపం ఉందని. కానీ నిజమేమిటంటే నీ శ్రమలో లోపం లేదు, నీ విధి కూడా చెడ్డది కాదు. లోపం ఏమిటంటే నువ్వు నీ అతిపెద్ద శత్రువును నీకు చాలా దగ్గరగా ఉంచుకున్నావు. నీ స్నేహితుడిగా ఉండి సహాయం చేస్తున్నట్టు నటిస్తున్న ఆ మనిషి నిజానికి నీ కాళ్ల కింద నుంచి భూమిని లాగేసుకుంటున్నాడు. ఇప్పుడు ఆ వ్యక్తిని గుర్తించారు. ఇప్పుడు నువ్వు అతని అసలు ముఖాన్ని బయటకు తీసుకురావాలి. ఇప్పుడు నువ్వు అతనిని నీ జీవితం నుండి తీసివేయాలి. ఇది బలహీన పడవలసిన సమయం కాదు, ఇది నిర్ణయం తీసుకోవాల్సిన సమయం. ఆలోచించు, ఎప్పుడైనా నువ్వు ఇబ్బందుల్లో ఉన్నప్పుడు ఆ మనిషి నీతో ఉన్నట్టు కనిపించేవాడు. ప్రతిసారి నీ బాధను అర్థం చేసుకున్నట్టు నటించాడు. ప్రతిసారి అతను నీ కోసం నిలబడతాడు, నీకు నమ్మకం కలిగించాడు. కానీ నిజం దీనికి పూర్తిగా భిన్నంగా ఉంటుంది. అతను నీ అతిపెద్ద రహస్యాలు తెలుసుకోవడానికి నీ దగ్గరకు వచ్చాడు. అతను నీ బలహీనతను తెలుసుకొని అవే బలహీనతలను ఉపయోగించుకొని నిన్ను వినాశనం వైపు నెట్టాడు. ఆ సమయాన్ని గుర్తు చేసుకో. ఎప్పుడైనా నువ్వు నీ కెరియర్, నీ సంబంధాలు, నీ జీవితంలోని అతి ముఖ్యమైన మలుపులో ఉన్నావో, నువ్వు నీ ప్రతి విషయం అతనికి చెప్పావు. నువ్వు నీ ప్రతి బలహీనతను అతనికి చూపించావు. ఎందుకంటే నీకు అతనిపై నమ్మకం ఉంది. కానీ అతను నీ నమ్మకాన్ని తన బలంగా మార్చుకున్నాడు. అతను నీ నమ్మకాన్ని ఉపయోగించుకొని నిన్ను పదే పదే వెనకకు నెట్టాడు. నీ పనులకు అడ్డుకట్టలు ఎందుకు పడుతున్నాయి? నీ సంబంధాలు ఎందుకు విరిగిపోతున్నాయి? నీ శ్రమకు ఫలితం ఎందుకు దక్కడం లేదు? ఇప్పుడు ఈ ప్రశ్నలకు సమాధానాలు బయటపడ్డాయి. నీకు అత్యంత దగ్గరగా ఉన్న ఆ వ్యక్తి నీకు అత్యధికంగా నష్టం కలిగించాడు. మరియు స్నేహితులారా, జాగ్రత్తగా ఉండండి. ఒక భయంకరమైన సంక్షోభం నీ వైపు వస్తుంది. దానిని ఆపడం నీ చేతుల్లో లేదు. ఇది నీ జీవితంలో అతిపెద్ద పరీక్ష కాబోతుంది. దీనిని నిర్లక్ష్యం చేస్తే బాధపడవలసి వస్తుంది. ఈ సంవత్సరం మొదలైనప్పటి నుంచి సమస్యలు తగ్గడం లేదు. కానీ ఇప్పుడు జరగబోయేది నీ జీవిత చిత్రాన్ని మార్చేస్తుంది. పైవాడు ఇచ్చినప్పుడు పైకప్పు పగిలిపోయేలా ఇస్తాడు. పరీక్ష తీసుకున్నప్పుడు గుండె కంపించిపోతుంది. ఇప్పుడు నీ విధి నిర్ణయం కాబోతుంది. ఒక చిన్న తప్పు నీ శ్రమను వృధా చేయగలదు. కానీ సరైన అడుగు వేస్తే ఆనందాల వర్షం కూడా కురవవచ్చు. నిర్ణయం నీ చేతుల్లోనే ఉంది. జాగ్రత్తగా ఉండు, లేదా వినాశనానికి సిద్ధంగా ఉండు. నీ చుట్టూ ఒక మోసగాడు ఉన్నాడు కాబట్టి అతను నీకు అత్యంత దగ్గరవాడు. మరియు స్నేహితులారా, నీ జీవితంలోకి ఒక వ్యక్తి రాబోతున్నాడు. అతను నీకు కొత్త వెలుగును తీసుకువస్తాడు. అతను రావడం వల్ల నీ సమస్యలైతే తొలగిపోతాయి మరియు ఆనందాల వర్షం కూడా కురుస్తుంది. మరియు ఈ రోజు నేను మీకు ఒక రహస్యం తీసుకువచ్చాను. ఇది తెలుసుకున్న తరువాత మీ కాళ్ల కింద భూమి కదులుతుంది. ఇది ఒక సాధారణ విషయం కాదు. ఇది మీ జీవితానికి సంబంధించిన ఒక పెద్ద నిజం. ఏదో జరగబోతుంది. అది మీ మొత్తం అస్తిత్వాన్ని కదిలించేస్తుంది. మీరు కోరినా కోరకపోయినా ఈ మార్పు మీ జీవితంలో రాబోతుంది. మీరు సమయానికి దీనిని అర్థం చేసుకోకపోతే ఫలితం చాలా భయంకరంగా ఉంటుంది. ఇప్పుడు మీరు ఆలోచిస్తూ ఉండవచ్చు, అసలు ఈ నిజం ఏమిటి? ఏ విషయం మీకు ఇంత పెద్ద షాక్ ఇవ్వబోతుంది? సరే, ఆలస్యం చేయకుండా విషయాన్ని మెల్లగా చెప్పబోతున్నాను. స్నేహితులారా, మీ జీవితంలో ఒక పెద్ద సంక్షోభం వచ్చినప్పుడు అకస్మాత్తుగా విషయాలు ఎలా సరిదిద్దుకుంటాయో మీరు ఎప్పుడైనా గమనించారా? కొన్నిసార్లు చెడు సమయం వచ్చి ఆగిపోయింది. కొన్నిసార్లు ఏదైనా అదృశ్య శక్తి మిమ్మల్ని కాపాడుతున్నట్లు అనిపిస్తుంది. ఇది ఒక ప్రమాదం కాదు, కానీ ఒక పెద్ద నిజం. ఈ శక్తి ఎన్నిసార్లు మిమ్మల్ని కాపాడిందో, మీ శత్రువులు మీపై కుట్రలు చేసినప్పుడు, జీవితం మిమ్మల్ని కష్టాల్లోకి నెట్టినప్పుడు ఈ శక్తి మిమ్మల్ని కాపాడింది. కానీ దురదృష్టవశాత్తు మీరు దీనిని ఎప్పుడు గుర్తించలేదు. మీరు దీన్ని నిర్లక్ష్యం చేస్తూ వచ్చారు. ఇప్పుడు ఈ శక్తి మీపై కోపంగా ఉండవచ్చు. స్నేహితులారా, మరియు ఈ రోజు మీ జీవితంలో అత్యంత ముఖ్యమైన రోజులు కాబోతున్నాయి. ఈ సమయంలో కొన్ని సంఘటనలు కూడా జరుగుతాయి. వాటి ప్రభావం మీ మొత్తం జీవితంపై ఉంటుంది. ఒకవైపు మీకు అపారమైన అవకాశాలున్నాయి. విజయం, శ్రేయస్సు మరియు ఆనందం మీకోసం ఎదురు చూస్తున్నాయి. కానీ మరోవైపు ఒక చిన్న తప్పు అడుగు మీ వినాశనానికి కూడా కారణం కావచ్చు. ఈ శక్తి ఇప్పటి వరకు మీ ప్రతి సంక్షోభాన్ని తప్పించింది. కానీ ఈసారి మీరు జాగ్రత్తగా ఉండకపోతే ఫలితాలు చాలా తీవ్రంగా ఉంటాయి. ఈ శక్తి మీతో ఉంది, కానీ దాని దయ పొందడానికి మీరు కొన్ని ప్రత్యేక విషయాలను గుర్తుంచుకోవాలి. ఇప్పుడు అతిపెద్ద ప్రశ్న ఏమిటంటే, మీరు తప్పించుకోవాల్సిన ఆ రెండు తప్పులేమిటి? జాగ్రత్తగా వినండి, ఎందుకంటే ఇది తెలుసుకోవడం మీకు చాలా ముఖ్యం. మొదటిది ప్రతికూల ఆలోచన మరియు తప్పుడు సాగత్యం. స్నేహితులారా, మీ ఆలోచనే మీ జీవిత దిశను నిర్ణయిస్తుంది. మీ ఆలోచన ప్రతికూలకంగా ఉంటే ఎంత మంచి అవకాశాలున్నా అంతా నాశనం అయిపోతుంది. అదే విధంగా తప్పుడు సాగత్యం కూడా మీ జీవితాన్ని నెమ్మదిగా విషంలా నాశనం చేస్తుంది. మిమ్మల్ని వెనక్కి లాగే ఈ శక్తిని నాశనం చేసే మరియు మిమ్మల్ని తప్పుదావలో నడిపించే వ్యక్తులకు దూరంగా ఉండండి. మరియు రెండవ తప్పు ఏమిటంటే స్నేహితులారా, ఈ శక్తిని నిర్లక్ష్యం చేయడం. ఇప్పటి వరకు మిమ్మల్ని కాపాడిన శక్తిని మీరు ఇప్పటికీ నిర్లక్ష్యం చేస్తే దాని ఫలితం చాలా భయంకరంగా ఉండవచ్చు. ఈ శక్తి యొక్క సంకేతాలను అర్థం చేసుకొని దాని ఉనికిని అంగీకరించండి. దానికి కృతజ్ఞతలు చెప్పండి. అప్పుడే మీరు ఈ శక్తి యొక్క దయను ఎప్పటికీ పొందగలుగుతారు. మరియు స్నేహితులారా, ఇప్పుడు ప్రశ్న వస్తుంది, అసలు ఈ శక్తి ఎవరు? ఈ శక్తి దైవీయమైన, ఇది మీ ఇంటికి 100 మీటర్ల పరిధిలో ఎల్లప్పుడూ ఉంటుంది. మీరు ఏదైనా సంక్షోభంలో ఉన్నప్పుడు ఈ శక్తి చురుకుగా మారుతుంది. మీ ప్రతి బాధను, ప్రతి సమస్యను తనపై తీసుకుంటుంది. ఎటువంటి కారణం లేకుండా అకస్మాత్తుగా పరిస్థితులు మీకు అనుకూలంగా ఎలా మారతాయో మీరు చాలాసార్లు గమనించి ఉంటారు. మీ శత్రువులు మీపై ఏదైనా కుట్ర చేసినప్పుడు ఆ కుట్ర విజయవంతం కాదు. ఇదంతా ఈ శక్తి యొక్క దయ. ఈ శక్తి యొక్క తోడు ఎల్లప్పుడూ పొందడానికి ఈ శక్తిని కృతజ్ఞతలు చెప్పండి. ప్రతి ఉదయం మరియు రాత్రి ఈ శక్తికి ధన్యవాదాలు చెప్పండి. సానుకూలకంగా ఉండండి. మీ ఆలోచనను ఎల్లప్పుడూ సానుకూలకంగా ఉంచుకోండి మరియు ప్రతికూల ఆలోచనలకు దూరంగా ఉండండి. సరైన పనులు చేయండి, ఇతరులకు సహాయం చేయండి, నిజాయితీ మరియు నిజాయితీ మార్గాల్లోనే నడవండి. సంకల్పం తీసుకోండి. మీ జీవితాన్ని మెరుగుపరచుకోవడానికి సరైన నిర్ణయాలు కూడా తీసుకోండి. శిక్షణతో ఉండండి. మరియు స్నేహితులారా, ఈ శక్తి యొక్క సంకేతాలు అనేక రూపాల్లో మీ ముందుకు వస్తాయి. కొన్నిసార్లు ఒక కళ రూపంలో, కొన్నిసార్లు ఒక విచిత్రమైన యాదృచ్ఛికంగా, కొన్నిసార్లు ఒక మనిషి ద్వారా. మీకు కేవలం ఆ సంకేతాలను అర్థం చేసుకోవాలి. మీకు ఎప్పుడైనా ఈ విషయాలు స్వయంగా సరిదిద్దుకుంటాయని లేదా అకస్మాత్తు ఒక సమస్య పరిష్కారం అవుతుందని అనిపిస్తే అది ఆ శక్తి పని అని అర్థం చేసుకోండి. మరియు స్నేహితులారా, మీ జీవితంలో అత్యంత ముఖ్యమైన రోజులు కాబోతున్నాయి. ఈ సమయంలో కొన్ని సంఘటనలు జరగబోతున్నాయి. వాటి ప్రభావం మీ మొత్తం జీవితంపై ఉంటుంది.
ఒకవైపు మీకు అపారమైన అవకాశాలున్నాయి. మరియు స్నేహితులారా, గ్రహాల దశ మరియు ఈ సమయంలో మీ జాతకంలో ఏర్పడుతున్న యోగాల కారణంగా ఇది 100% నిజం. మీకు చెప్పాలంటే మీరు మీ జీవితంలో ఒక రాజులా జీవించాలని ఎక్కువగా ఆశ ఉంది. మీరు చాలా కష్టాలు చూశారు. మీరు చాలా పేదరికంతో జీవించారు. మీరు మీ జీవితంలో ఒక పేద వ్యక్తిగా చాలా విషయాలను పట్టించుకోకుండా వదిలేశారు. కానీ ఇప్పుడు ప్రతి క్షణం మరియు బాధను అంతం చేయవలసిన సమయం వచ్చింది. ఈ రోజు ఈ వీడియోను మొదటి నుంచి చివరి వరకు చూసిన ప్రతి ఒక్కరి జీవితంలో ఇంత పెద్ద మరియు లోతైన మార్పు అయితే వస్తుంది, వారు కలలో కూడా ఊహించలేనంత. ఎందుకంటే మీ జీవితాన్ని మేము చూస్తున్నాము. చాలా కష్టాలు మరియు బాధలు ఒకదాని తరువాత ఒకటి వస్తూనే ఉన్నాయి. మీ కష్టాలను చూసి మేము చాలా ఆశ్చర్యపోతున్నాము. ఎందుకంటే స్నేహితులారా, మేము చాలా కాలం నుండి మీ రాశి మరియు జాతకంపై దృష్టి పెట్టి ఉన్నాము. మీరు ఇప్పుడు అనుభవిస్తున్న కష్టాలు మరియు బాధలు మీ జాతకంలో అయితే లేవు. అంటే మీ జాతకంలో ఉన్న మహాయోగాల ప్రకారం మరియు గ్రహాల దశ ప్రకారం మీ జీవితంలో ఈ కష్టాలు ఉండకూడదు. కానీ ఇప్పుడు మీ మనసులో ఒక ప్రశ్న అయితే వస్తూ ఉండవచ్చు, మా జీవితంలో ఏ కష్టం ఉండకూడదని మా జాతకంలో కనిపించడం లేదు. అయితే మా జీవితం ఇప్పుడు డబ్బుల కొరత మరియు డబ్బుల లోటు ఎందుకు ఉంది? మా కలలు ఎందుకు పదే పదే విరిగిపోతున్నాయి? మేము చాలా కష్టపడి సాధించాల్సిన విషయాలను ఎందుకు సాధించలేకపోతున్నాము? స్నేహితులారా, ఇలాంటి చాలా ప్రశ్నలు మీ మనసులో వస్తూనే ఉంటాయి. కానీ ఈ అన్ని ప్రశ్నలకు ఒకే ఒక సమాధానమైతే ఉంటుంది. అదేమిటంటే, మొదటిది, ఈ వీడియోలో మీ జీవితంలో ఇప్పుడు ఉన్న కష్టాలు మీ జాతకంలో ఎందుకు కనిపించడం లేదో మేము చెప్తున్నాము. మరియు రెండవది, మీకు కొన్ని మహా ఉపాయాలను చెప్తాము. వాటి గురించి మీకు ఒకసారి తెలిస్తే మీరు పెద్ద పెద్ద దేవతలను మీ మీద సంతోష పెట్టగలరు. ఎవరైనా ఒకసారి ఈ ఉపాయాలను చేస్తే వారి జీవితం నుండి అన్ని కష్టాలైతే తొలగిపోతాయి. గతంలో వారి కొన్ని తప్పుల వల్ల కోపంగా ఉన్న దేవతలు మళ్ళీ వారిని ఆశీర్వదించడం జరుగుతుంది. ఈ ఉపాయాల గురించి ఇప్పుడు చాలా మందికి గుర్తులేదు. ఎందుకంటే ఈ ఉపాయాలు శతాబ్దాల నాటివి మరియు ఇవి ఎవరికి కూడా ఎక్కువ జ్ఞానం అయితే లేదు. మరియు స్నేహితులారా, మరియు మీ జాతకంలో ఇప్పుడు ఉన్న జీవితానికి ఎందుకు సరిపోవడం లేదో తెలుసుకుందాం. అంటే మీరు ఇప్పుడు గడుపుతున్న సాధారణ జీవితం మీ జాతకంలో ఎందుకు లేదు? స్నేహితులారా, మీకు సూటిగా చెప్పాలంటే మీ జాతకంలో కష్టాలు రాసి ఉన్నాయని కాదు, కానీ మీ జాతకంలో చాలా రాజయోగం ఉంది. మీ జాతకంలో చాలా అరుదైన యోగం ఉంది. అంటే మీ అదృష్టం ప్రకారం, మీ విధి ప్రకారం మీరు చాలా ధనవంతులుగా ఉండాలి. కానీ మీరు కొన్ని తప్పుల వల్ల మీ జీవితంలో కొన్ని విషయాలకు దూరంగా ఉండిపోయారు. కొన్ని తప్పులు మీరు పదే పదే చేశారు. కొన్ని తప్పులు మీరు చేసి మీ అదృష్టాన్ని పాడు చేసుకున్నారు. కొన్ని తప్పులు వాటి గురించి తెలుసుకుంటే మీ శరీరం వెంట్రుకలు నిక్కబొడుచుకుంటాయి. అవును, అందుకే ఈ వీడియోలో ఈ రోజు మేము మీకు ఏ తప్పులు చేశారో మరియు మీ అదృష్టాన్ని చాలా ఎక్కువగా దెబ్బతీస్తారో పూర్తిగా వివరించబోతున్నాం. మీ చేతులతోనే మీరు దానిని పాడు చేసుకుంటున్నారు. సరే, ఆ తప్పులేమిటో తెలుసుకుందాం.
స్నేహితులారా, మీరు ఎప్పుడు చేసే రెండు భయంకరమైన తప్పుల గురించి ఇప్పుడు తెలుసుకుందాం. ఈ సత్యాన్ని తెలుసుకుంటే మీ కాళ్ల కింద భూమి కదులుతుంది. చాలా మందికి ఈ నిజమైతే తెలియదు. అందుకే వారి జీవితాలు మీ జాతకంలో లేని కష్టాలతో నిండిపోతుంది. మరి జాగ్రత్తగా వినండి, ఎందుకంటే ఇది మీ జీవితాన్నే మార్చగలదు కాబట్టి. స్నేహితులారా, మొదటి తప్పు మీరు ఎవరినైనా గుడ్డిగా నమ్మేయడం. మీరు అందరిలో మంచిని చూపిస్తారు, అందుకే మీ పట్ల నవ్వుతూ మాట్లాడే ప్రతి ఒక్కరిని గుడ్డిగా విశ్వసిస్తారు. కానీ గుర్తుంచుకోండి, కొంతమంది చిరునవ్వు వెనక కత్తి దాగి ఉంటుంది. మీ మనసును చదివి మీ రహస్యాలను తెలుసుకొని సరైన సమయం కోసం వేచి చూసే ద్రోహులు సమాజంలో చాలా మందే ఉన్నారు. వారు మీ నమ్మకాన్ని తమ ఆయుధంగా మార్చుకొని మిమ్మల్ని వెన్నుపోటు పొడుస్తారు. మీ కష్టాలకు వారే కారణం, కానీ మీరు మాత్రం తమని తాము నిందించుకుంటారు. స్నేహితులారా, మరియు రెండవ తప్పేమిటంటే మీ భయం. మీ జీవితంలో ఎన్నో అద్భుతమైన అవకాశాలు బంగారు తలుపుల మీ ముందు నిలబడి ఉంటాయి. కానీ నేను చేయగలనా మరియు ఒకవేళ నేను విఫలమైతే అనే భయంతో మీరు ఆ తలుపులు తెరవడానికి కూడా ప్రయత్నించరు. ఈ భయం మిమ్మల్ని మీ చుట్టూ ఒక గోడ కట్టుకునేలా చేస్తుంది. మీ కలలు, మీ ఆశలు ఆ గోడ లోపల బందీలైపోతున్నాయి. మీరు ముందుకు వెళ్ళడానికి భయపడి విజయం మీ చేతుల్లోకి రాకుండానే వదులుకుంటున్నారు. ఈ భయమే మీ కష్టాలకు మూలమని చెప్పవచ్చు. మరియు స్నేహితులారా, మీరు ఈ రెండు తప్పులు చేయడం వల్ల మీ జాతకంలో లేని శాపాన్ని మీ జీవితంలోకి ఆహ్వానిస్తున్నారు. మీరు మీ చేతులతోనే దురదృష్టాన్ని కొని తెచ్చుకుంటున్నారు. మీ నుదుటిపై రాసిపెట్టిన విధి కాకుండా మీరే మీ జీవితాన్ని కష్టాల ఊబిలోకి నెట్టుకుంటున్నారు. ఈ రోజు నుంచి మీ గుడ్డి నమ్మకాన్ని వదిలేయండి. మీ భయం అనే సంకెళ్ళు తెరుచుకోండి. మీ భయం అనే సంకెళ్లను తెంచేసుకోండి. ఎందుకంటే మీ నిజమైన అదృష్టం మీ చేతుల్లోనే ఉంటుంది. ఈ రెండు తప్పులను సరిచేసుకుంటే మీ కష్టాలన్నీ మీ జీవితం నుంచి పారిపోతాయి. ఇకపై మీ జీవితాన్ని మీరే అద్భుతంగా రాసుకోగలుగుతారు. మరి స్నేహితులారా, మీరు ఈ రెండు తప్పులను అధిగమించడానికి మరి మీ జీవితంలోకి సానుకూల శక్తిని ఆహ్వానించడానికి ఒక చిన్న పరిహారం అయితే ఉంటుంది. ప్రతి మంగళవారం సాయంత్రం ఒక చిన్న గిన్నెలో పటిక బెల్లం తీసుకోండి. దానిని మీ ఇంట్లో పూజా గదిలో లేదా ఇంట్లో ప్రశాంతంగా ఉండే చోట ఉంచి మీ మనసులో ఈ మంత్రాన్ని అయితే 3 సార్లు చెప్పండి. ఆ మంత్రం ఏమిటంటే ఓం నమో నారాయణాయ నమః, ఓం నమో నారాయణాయ నమః. ఈ మంత్రాన్ని 3 సార్లు చెప్పండి. ఈ పరిహారం మీ మనసును ప్రశాంతంగా ఉంచుతుంది, మీలోని భయాన్ని తొలగిస్తుంది మరియు ఇతరులను సరిగ్గా అంచనా వేయడానికైతే సహాయపడుతుంది. నమ్మకంతో ఈ పరిహారం చేస్తే మీరు ఈ తప్పుల నుంచి బయటపడవచ్చు, మరి మీ జీవితంలో అదృష్టాన్ని ఆకర్షించవచ్చు. మరియు మేషరాశి వారు ఎప్పుడూ సుఖ సంతోషాలతో ఆయురారోగ్యాలతో ఆనందంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ఇలాంటి మరికొన్ని వీడియోల కోసం మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే కామెంట్ సెక్షన్లో మాతా మేము మీ కుటుంబ సభ్యులమే అని కామెంట్ చేయండి, లేదా ఓం నమః శివాయ అని కామెంట్ చేయండి. అందరికీ ధన్యవాదాలు.